ఈ వీడియోలో మనం ఉక్రెయిన్, రష్యాల యుద్ధాన్ని ఒక చిన్న స్టోరీలాగా చూద్దాం. అంటే బ్రీఫ్‌గా ఇప్పటివరకు రష్యా, ఉక్రెయిన్ యుద్ధాన్ని ఫాలో అవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేలాగా, అలాగే ఫాలో అవుతున్న వాళ్ళకి కూడా ఇంకొన్ని పాయింట్స్ యాడ్ అయ్యేలాగా నేను ఒక చిన్న స్టోరీలాగా చెప్తాను. యాక్చువల్‌గా 1945 ఆ టైంలో రెండో ప్రపంచ యుద్ధం అనేది ఎండ్ అయిన తర్వాత, అప్పటి వరకు యాక్చువల్లీ ఈ రెండో ప్రపంచ యుద్ధంలో జర్మనీ, జపాన్ ఈ రెండు కూడా మంచి పవర్‌ఫుల్‌గా ఉండేవి. ఎప్పుడైతే రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా అలాగే బ్రిటన్ ఈ అలైస్ అన్నీ కూడా ఈ వీటిని ఓడించాయి. ఓడించిన తర్వాత జర్మనీ, జపాన్ కంప్లీట్‌గా వాటికి సంబంధించిన పవర్‌ని కోల్పోయాయి. అంటే ఈవెన్ జపాన్ అయితే ఇప్పటి వరకు కూడా దానికి మిలిటరీ అనేది లేదు. ఆర్మీ అనేది లేదు. 1945 తర్వాత నుండి ఇప్పటి వరకు. ఈవెన్ జర్మనీ కూడా ఆల్మోస్ట్ సగమేమో అమెరికా కంట్రోల్‌లో, సగమేమో రష్యా కంట్రోల్‌లో ఉంది. తర్వాత కంప్లీట్‌గా అది రెండు కలిసిపోయాయి. కానీ అమెరికా ప్రాబల్యం మాత్రం జర్మనీ మీద చాలా ఎక్కువగా ఉంది. అయితే ఈ రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా దాంతో పాటు రష్యా అనేది సూపర్ పవర్స్‌గా ఎమర్జ్ అయ్యాయి. రష్యా అండ్ USA, America రెండు. అయితే అమెరికా ఏమనుకుందంటే ఫ్యూచర్‌లో మనకేదైనా నష్టం వస్తే కంప్లీట్‌గా ఈ రష్యాతో వస్తుంది కాబట్టని రష్యాని రిస్ట్రిక్ట్ చేయడం స్టార్ట్ చేసింది. అంటే యూరోప్‌లో ఉన్న కంట్రీస్ అన్నిటితో సంబంధాలు ఏర్పరచుకుంది. సో, దానికోసం నాటో అనేది ఒకటి కూటమి అనేది ఏర్పాటు చేసింది. నాటో అనే కూటమి. దాంట్లో కొన్ని దేశాలున్నాయి. నార్త్ అట్లాంటిక్ ట్రీటీ అది. ఓకే. దాంట్లో క్రమక్రమంగా దేశాలు చేర్చుకుంటూ వచ్చింది. అంతకుముందు రష్యా అనేది రష్యాలా కాకుండా సోవియట్ యూనియన్ అని ఉండేది. అంటే రష్యా ఇంకొన్ని దేశాలు కలిపి ఒక కూటమిగా ఉండేటి. ఆ కూటమిలో ఉక్రెయిన్, బెలరూస్, లాత్వియా, లిథువేనియా, ఎస్టోనియా ఇలా కొన్ని కంట్రీస్ ఉండేటి. సెంట్రల్ ఏషియన్ కంట్రీస్‌తో కలిపి. అయితే అమెరికా ఏం చేసిందంటే కోల్డ్ వార్ క్రియేట్ చేసింది. కోల్డ్ వార్ అంటే డైరెక్ట్ యుద్ధం కాకుండా ప్రచ్ఛన్న యుద్ధం అంటాం. ఓకే. అంటే ఇండైరెక్ట్ వార్ అనేది. సో, ఈ వార్‌లో అమెరికా సక్సెస్ అయ్యి ఈ రష్యా అనేది విడిపోయింది. అదే సోవియట్ యూనియన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ దేశాలుగా విడిపోయింది. అందులో ఒకటి ఉక్రెయిన్, ఒకటి రష్యా, ఇట్లా రిమైనింగ్ బెలరూస్ ఇట్లా. అయితే వారసత్వంగా విడిపోయేటప్పుడు ఉక్రెయిన్‌కి చాలా ఆయుధాలొచ్చాయి. ఈవెన్ న్యూక్లియర్ వెపన్స్ అణుబాంబులు కూడా వచ్చాయి. దగ్గర దగ్గర 5000 అణుబాంబులు వచ్చాయి ఉక్రెయిన్‌కి వారసత్వంగా. కాకపోతే అమెరికా ఏమనుకుందంటే ఉక్రెయిన్ దగ్గర ఇలాంటి అణుబాంబులు ఉండడం చాలా డేంజర్ అని చెప్పేసి ఒక ఒప్పందం ద్వారా ఫ్యూచర్‌లో మీ దేశానికి ఏదన్నా ప్రాబ్లమ్ వచ్చినా, ఏదన్నా థ్రెట్ వచ్చినా, ఏదైనా సమస్య వచ్చినా రక్షణ బాధ్యతలు మేము చూసుకుంటామని చెప్పేసి ఒప్పందం క్రియేట్ చేసుకొని ఆ న్యూక్లియర్ వెపన్స్ ఏవైతే ఉన్నాయో అందులో కొన్ని డిసింటిగ్రేట్ చేశారు. కొన్ని రష్యాకి ఇచ్చేశారు. ఓకే. అలా రష్యా నుండి వచ్చిన అనేక బాంబులు ఉక్రెయిన్ దగ్గర ఉన్నాయి.
ఓకే. సో, ఇది అప్పుడు జరిగింది. ఆ తర్వాత తర్వాత అమెరికా ఏం చేసిందంటే, ఈ నాటో దేశాలు క్రమక్రమంగా పెంచుకుంటూ ఈ రష్యా బోర్డర్ దాకా వచ్చేసింది. అంటే ఏంటి? లాత్వియా, లిథువేనియా, ఎస్టోనియా ఇవన్నీ కూడా నాటోలో జాయిన్ అయిపోయాయి. ఈవెన్ పోలాండ్ అన్నీ. కానీ ఉక్రెయిన్ ఏంటంటే రష్యాతో డైరెక్ట్‌గా అటాచ్‌మెంట్‌లో ఉంది. ఈ బ్లాక్ సీ. ఓకే. ఈ బ్లాక్ సీ గూడా యాక్సెసిబిలిటీ ఉంది. అయితే ఇక్కడ రష్యాలో ఏం జరిగిందంటే, ఈ సోవియట్ యూనియన్ డిసింటిగ్రేట్ అయిన తర్వాత రష్యా చాలా వీక్‌గా ఉంది. అలాంటి వీక్ పరిస్థితుల్లో ఉన్న టైంలో పుతిన్ అనే వ్యక్తి, ఒక ఆర్మీలో పనిచేసిన వ్యక్తి ఆ దేశానికి అధ్యక్షుడయ్యాడు. ప్రెసిడెంట్ అయ్యాడు. ఎప్పుడైతే పుతిన్ అధ్యక్షుడయ్యాడో క్రమక్రమంగా దేశాన్ని దారిలో పెట్టడం, అంటే బ్యాక్‌గ్రౌండ్ వర్క్ చేశాడు. ఈ ఆర్మీని పెంచుకుంటా, అంటే ఈ ఆయుధాలకు సంబంధించింది గాని, మొత్తం కన్సాలిడేట్ చేసుకుంటూ వచ్చాడు దేశాన్ని. అంటే ఎకనామిక్‌గా ఓన్లీ వెస్టర్న్ కంట్రీస్ మీద ఆధారపడకుండా ఇండియా తోటి, చైనా తోటి, మిగతా కంట్రీస్ తోటి కూడా రిలేషన్‌షిప్స్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చాడు. అలా దేశాన్ని ఒక స్ట్రాంగ్ పొజిషన్‌లోకి తీసుకొచ్చాడు. అలా, అలా, అలా 2010, 12కొచ్చేసరికి చాలా స్ట్రాంగ్ అయిపోయాడు. ఈ క్రమంలో ఏంటంటే రష్యా మళ్ళీ స్ట్రాంగ్ అవుతుంది. దీన్నెట్లైనా కూడా మళ్ళీ వీక్ చేయాలనే ఆలోచనతోటి అప్పటి వరకు న్యూట్రల్‌గా, అంటే అటు వెస్టర్న్ కంట్రీస్‌తో లేదు, ఇటు రష్యాతో లేదు. ఉక్రెయిన్ అనేది అమెరికాతో లేదు, రష్యాతో లేదు. ఆల్ ఆఫ్ సడెన్ అమెరికా ఏం చేసిందంటే ఆల్రెడీ ఉక్రెయిన్‌లో ఎలక్టెడ్ అయిన గవర్నమెంట్‌ని కూల్చేపిచ్చి బ్యాక్‌గ్రౌండ్‌లో జెలెన్స్కీని అధ్యక్షునిగా చేసింది. జెలెన్స్కీని అధ్యక్షుడిగా చేసింది. సో, ఎప్పుడైతే జెలెన్స్కీ అధ్యక్షుడయ్యాడో అప్పటి నుండి ఈ ఉక్రెయిన్‌కి, రష్యాకి మధ్యలో ఉండే ప్రాంతాన్ని మనం డాన్బాస్ రీజియన్ అనేది ఉంది. డాన్బాస్ అంటే డొనెట్స్క్ అండ్ లుహాన్స్క్ అని చెప్పేసి 2 రాష్ట్రాలుంటాయి. ఈ డాన్బాస్ అక్కడ రష్యా మాట్లాడే వాళ్ళు, రష్యన్ పీపుల్ ఉంటారన్నట్టు. సో, వాళ్ళ మీద దాడులు చేయడం, సో, వాళ్ళ మీద అట్రాసిటీస్ క్రియేట్ చేయడం చేసింది. సో, ఈ విషయం పుతిన్‌కి తెలిసింది. ఓకే. ఇదొక స్టోరీ. ఇంకోటేంటంటే ఇదే క్రమంలో చెప్తున్నాను. అంటే ఒక్కొక్క ఏరియాలో ఈ పరిస్థితులు ఏం జరిగింది. ఈ రష్యా వీక్‌గా ఉన్న టైంలోనే ఈ చైనా ఏంటంటే 1950s నుండి 1917, 80s వరకు కూడా అది కూడా పేద దేశంగానే ఉంది చైనా అనేది. ఆల్‌మోస్ట్ ఇండియా, చైనా ఒకే రకంగా ఉన్నాయి 1970s, 80s మధ్యలో వరకు కూడా. ఓకే. ఈ చైనా 1980s తర్వాత డెవలప్ అవ్వడం స్టార్ట్ అయింది. 1980 తర్వాత డెవలప్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇండియాలో ఎకనామిక్ రిఫార్మ్స్ 1990స్‌లో వచ్చాయి కాబట్టి ఇండియా అప్పటి నుండి డెవలప్ అవ్వడం స్టార్ట్ అయింది. అంటే మనకంటే ఒక 10 సంవత్సరాల ముందే చైనా డెవలప్‌మెంట్ అనేది అందుకుంది. అలా అలా చైనా డెవలప్ అవుతుంది. ఒక పక్క ఇండియా డెవలప్ అవుతుంది. ఓకే. ఇప్పుడు రష్యా బలపడ్డది. అయితే ఈ అమెరికా ఏం చేసిందంటే ఈ నాటోలో ఉక్రెయిన్‌ని కూడా చేర్చుకోవడానికి ట్రై చేసింది. అమెరికా ఉక్రెయిన్‌ని.
యాక్చువల్లీ ఏంటంటే ఉక్రెయిన్‌ని నాటోలో చేర్చుకోవడం అంటే ఏంటంటే ఆల్‌మోస్ట్ ఇంకా మాస్కోకి పక్కనే అన్నట్టు. అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు రష్యా మీద బాంబులేయొచ్చు. అంత డేంజర్. సో, సరౌండ్ చేసేసింది కంప్లీట్‌గా. అంటే ఓ పక్క వెస్టర్న్ కంట్రీస్ అంటే Latvia, Lithuania, Estonia, Poland, even ఇప్పుడు ఉక్రెయిన్ వస్తే ఉక్రెయిను, ఆల్రెడీ కింద ఆఫ్ఘనిస్తాన్ దగ్గర దళాలున్నాయి. తర్వాత పాకిస్తాన్ దగ్గరున్నాయి. ఇంకో పక్కకెళ్తే సౌత్ కొరియా, జపాను ఇట్లా మొత్తం సరౌండ్ చేసేసింది రష్యా. సో, పుతిన్ చూసాడు, చూసాడు, చూసాడు. ఓకే. 2014లో క్రిమియా అనే ఒక ఐలాండ్ ఉంటుంది. ఉక్రెయిన్‌కి సంబంధించింది బ్లాక్ సీలో. ఆ క్రిమియాని అనెక్స్ చేశాడు. అంటే ఆక్యుపై చేశాడు. ఆక్రమించుకొని దాంట్లో ప్లెబిసైట్ పెట్టేసి, అక్కడ ఓటింగ్ పెట్టేసి దాన్ని కలిపేసుకున్నాడు. ఓకే. అప్పుడు కలిపేసుకున్న తర్వాత ఈ డాన్బాస్ రీజియన్ ఏదైతే ఉందో ఉక్రెయిన్‌కి సంబంధించి అక్కడ కూడా తిరుగుబాటు జరిగింది. తిరుగుబాటు జరిగి వాళ్ళందరూ కూడా అటానమస్‌గా, సెల్ఫ్ అటానమస్‌గా అంటే వాళ్ళకి వాళ్ళే పరిపాలించుకునేలాగా. అప్పుడు ఈ డాన్బాస్ రీజియన్‌లో ఉన్న వాళ్ళతోని ఉక్రెయిన్ ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఏంటంటే మీకు స్వయం ప్రతిపత్తి అంటే మీకు ఓన్‌గా ఉండేటట్టు ఇస్తాం కానీ మీరు దేశం నుంచి బయటికెళ్ళకూడదని జెప్పేసి. వాళ్ళు ఓకే అన్నారు. అప్పటినుండి ఈ డాన్బాస్ రీజియన్‌లో ఉన్న వాళ్ళ మీద కంటిన్యూయస్‌గా దాడులు జరిగాయి. దాడులు జరగడం వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. అంటే ఉక్రెయిన్ జరిపిన దాడుల్లో అనేక మంది ఈ డాన్బాస్ రీజియన్‌లో ప్రాణాలు కోల్పోయారు. సో, అది చూస్తూ, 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 చూస్తూ రష్యా 2022లో ఫుల్ స్కేల్ వార్ అనౌన్స్ చేసింది. అంటే కంప్లీట్‌గా ఉక్రెయిన్ మీద దండయాత్ర అని జెప్పేసి. సో, మొత్తం బలగాలన్నీ తీసుకొచ్చి మొత్తం పైనుండి కింది దాకా, ఓకే. పైన కీవ్ దాని రాజధాని పైనుండి ఈ కింది వరకు డాన్బాస్ రీజియన్ వరకు మొత్తం సైన్యం వచ్చేసింది. వచ్చేసి అన్ని వైపుల నుండి ఒకటేసారి సైన్యం లోపలికి ఎంటర్ అయింది. ఓకే. అన్ని వైపుల నుండి లోపలికి ఎంటర్ అయ్యేటప్పటికి యాక్చువల్లీ ఏంటంటే ఒరిజినల్‌గా రష్యా ఏమందంటే, మేము ఉక్రెయిన్‌ని ఆక్యుపై చేసుకోవాలంటే మాకు 3 రోజుల పని అని చెప్పింది. 3 రోజుల్లోనే మేము ఉక్రెయిన్ ఆక్యుపై చేసేస్తాము అని చెప్పేసి మొత్తం ఈ ట్యాంకులన్నీ తీసుకొచ్చింది. యుద్ధ ట్యాంకులన్నీ ఒక లైన్‌గా వచ్చేసాయి. సో, అయితే వీళ్ళ దగ్గర ఆల్రెడీ సోవియట్ యూనియన్ తోటి విడిపోయినప్పుడున్న బాంబులు ఏవైతే ఉన్నాయో అవి యుక్రెయిన్ దగ్గరున్నాయి. వాటితోటి దాడులు చేయడం, వాళ్ళు ఆక్యుపై చేయడం జరిగింది. అయితే అప్పుడే అమెరికా ఉక్రెయిన్‌కి హెల్ప్ చేయడం స్టార్ట్ చేసింది. అంటే ఒక 1 మంత్ తర్వాత, 1 మంత్ వరకు వీళ్ళ ఆయుధాలు సరిపోయాయి. ఆ తర్వాత ఉక్రెయిన్ దగ్గర ఉన్న ఆయుధాలన్నీ అయిపోయాయి. అప్పుడు అమెరికా ఆయుధాలు సప్లై చేయడం స్టార్ట్ చేసింది. ఆ ఆయుధాలతో పాటు 2 స్పెషల్ ఆయుధాలని అమెరికా ఉక్రెయిన్‌కిచ్చింది. అందులో ఏంటంటే ఒకటి జావెలిన్ అనేది, అంటే భుజం మీద పెట్టుకొని ఈ ట్యాంకుల్ని పేల్చేసేది. ఓకే. జావెలిన్ అది. రెండోదేంటంటే డ్రోన్స్. ఈ డ్రోన్స్ ఎప్పుడైతే ఎంటర్ అయ్యాయో, జావెలిన్స్ ఎంటర్ అయ్యాయో మొత్తం యుద్ధం అనే దాని పిక్చర్ మారిపోయింది. అంటే ఎలా?
ఈ జావెలిన్ తోటి ట్యాంకుల్ని దూరం నుండే కాల్చేయడం. ఒక పర్సన్ రెడీగా పట్టుకుంటాడు. అంత పెద్ద యుద్ధ ట్యాంకు పేలిపోతుంది. లేదా డ్రోన్స్ వెళ్తాయి. అంటే మనుషులు లేరు, ఏం లేదు. డ్రోన్స్ ఎంత దూరమైనా వెళ్ళగలవు కాబట్టి ఆ దగ్గరలో వాటితోటి ట్యాంకులు వరుసగా పేల్చుకుంటూ వచ్చేసి అనేక ట్యాంకులు పేలిపోతున్నాయి. ఓకే. అప్పుడు రష్యా దాని ప్లాన్ మార్చింది. ఏం చేసిందంటే ఈ కీవ్ దగ్గర నుంచి వెనక్కొచ్చేసింది. కానీ ఉక్రెయిన్‌కి జరగాల్సిన నష్టం అప్పటికే జరిగిపోయింది. అంటే ఈ పైనున్న నార్త్ నుండే కాకుండా ఈ పక్కనున్న అంటే ఈస్ట్ సైడ్, ఓకే. ఈస్ట్ సైడ్ ఉన్న ఉక్రెయిన్‌లో కూడా ఎంటర్ అయింది కదా! 20% ఆఫ్ the land అప్పటికే ఆక్యుపై చేసేసింది రష్యా. సో, ఈ ఒకే చోటు నుండి కాన్సంట్రేట్ చేసి 2014 నుండి 2022 మధ్య ఏదైతే ఇది ఫ్రంట్ లైన్ అంటే ఈ రక్షణ కవచం ఏర్పాటు చేసిందో, రక్షణ వలయం ఏదైతే ఏర్పాటు చేసిందో దాన్ని బద్దలు కొట్టడం స్టార్ట్ చేసింది. ఈ క్రమంలో రష్యా అనేక విషయాలు నేర్చుకొని ఓకే, చాలా డెవలప్ అయింది. ఒక పక్కేంటి రష్యా, ఇంకో పక్క ఉక్రెయిన్‌కి మొత్తం నాటో అంటే 30 కంట్రీస్ దగ్గర దగ్గర. దాంతో పాటు జపాన్, ఆస్ట్రేలియా, సౌత్ కొరియా ఈ దేశాలన్నీ కూడా ఆయుధాలు ఇవ్వడం స్టార్ట్ చేశాయి. మనీ ప్లస్ ఆయుధాలు. ఒక పక్క రష్యా, ఇంకో పక్క. అయితే ఇదే టైంలో రష్యా ఒక స్ట్రాటజిక్ స్టెప్ తీసుకుంది. ఏంటంటే అది రష్యాకి చైనా మద్దతిచ్చింది. అంటే రష్యా, చైనా కలిసిపోయాయి సపోర్ట్. అంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకునేలాగా. ఎందుకు చైనా హెల్ప్‌కొచ్చిందంటే రష్యాకి, ఈ చైనా కూడా తైవాన్ సమస్య ఉంది. ఈ తైవాన్ అనేది చైనా ఏమంటుందంటే, మా కంట్రీయే అంటుంది తైవాన్ని. అమెరికా కూడా అంతకుముందు ఏంటంటే వన్ చైనా పాలసీలో భాగంగా తైవాన్ని చైనాలో భాగంగానే గుర్తించింది అమెరికా కూడా. అంటే డాక్యుమెంట్స్‌లో కూడా అదే పెట్టింది. కానీ దాన్ని చైనాలో కలవనివ్వట్లేదు. సో, దీన్ని దృష్టిలో పెట్టుకొని చైనా రష్యాతో కలిసిపోయి ఉక్రెయిన్ వారికి సపోర్ట్ చేసింది. అంటే ఏమైంది? 2 సూపర్ పవర్స్ కలిసాయి ఇప్పుడు. రష్యా, చైనా. ఇంకో పక్క నాటో దళాలున్నాయి. కంటిన్యూయస్‌గా యుద్ధం అవుతుంది. యాక్చువల్లీ ఏంటంటే ఈ స్టార్టింగ్‌లో డ్రోన్స్ అనేది ప్రయోగించలేదు ఎవరు? రష్యా. కానీ తరువాత with the support of Iran, with the support of China, with the support of North Korea, ఈ 3 కంట్రీస్ తోటి సపోర్ట్ వల్ల రష్యా కూడా అనేక డ్రోన్స్‌ని తీసుకొచ్చింది. వాళ్ళ కంట్రీస్‌లోనే. అంటే ఇరాన్‌కి చెందిన టెక్నాలజీ తీసుకొని ఇరాన్ నుండి ఇంపోర్ట్ చేసుకోవడం కాదు. ఆ టెక్నాలజీ తీసుకెళ్ళి రష్యాలోనే ఫ్యాక్టరీ పెట్టి డ్రోన్స్ తయారు చేయడం స్టార్ట్ చేసింది. కంటిన్యూయస్‌గా ఎప్పుడైతే రష్యా కూడా డ్రోన్స్‌ని డెవలప్ చేసుకుందో, అలాగే రష్యా దగ్గర అనేక సూపర్ సోనిక్ మిసైల్స్ ఉన్నాయి. ఓకే. అలాగే హైపర్‌సోనిక్ మిసైల్స్ ఉన్నాయి. హైపర్‌సోనిక్ మిసైల్స్‌ని కంప్లీట్‌గా డిఫెండ్ చేసే కెపాసిటీ నాటో కంట్రీస్ దగ్గర, అమెరికా దగ్గర కూడా లేదు ప్రెజెంట్. ఓకే. ఈ క్రమంలో అమెరికా ఆయుధాలు పంపిస్తుంది, డబ్బు పంపిస్తుంది. ఇదంతా ఎవరి అండర్‌లో జరుగుతుంది? బైడెన్ అండర్‌లో జరుగుతుంది. అప్పుడు అధ్యక్షుడు బైడెన్ ఉన్నాడు కాబట్టి. ఇదే క్రమంలో అసలు ఫస్ట్ ఏంటి, నెల రోజుల్లో నాటో దగ్గర ఉన్న బాంబులన్నీ అయిపోయాయి. అప్పుడు ఏం చేసింది? అమెరికా బాంబులు పంపించడమే కాకుండా ఈ యూరోప్‌లో ఉన్న అనేక కంట్రీస్‌తో కూడా ఆ బాంబుల్ని బలవంతంగా ఇచ్చేలా ఏర్పాటు చేసింది. అంటే స్టార్టింగ్‌లో జర్మనీ కానీ మిగతా కంట్రీస్ ఏవి కూడా ఉక్రెయిన్‌కి ఆయుధాలు సపోర్ట్ పంపడానికి రెడీగా లేవు. కానీ అమెరికా ఒత్తిడి వల్ల అవి కూడా పంపించాయి. ఓకే. దాని ద్వారా ఏంటి? అంటే ఉక్రెయిన్‌కి సంబంధించి మొత్తం హెల్ప్ అంతా ఎవరి దగ్గర నుంచి వచ్చింది? అమెరికా దగ్గర నుంచే వచ్చింది. ఈవెన్ అక్కడ టెలిఫోన్ టవర్స్ కూడా మొత్తం క్లోజ్ అయిపోతే ఎలన్ మస్క్‌కు చెందిన స్టార్‌లింక్ ద్వారా ఉక్రెయిన్‌కి వీళ్ళు ఇంటర్నెట్ ప్రొవైడ్ చేశారు. స్టిల్ ఇప్పటికి కూడా స్టార్‌లింకే ఇంటర్నెట్‌ని ప్రొవైడ్ చేస్తుంది. విత్ that internet support, తర్వాత ఇంటెలిజెన్స్ సపోర్ట్, నిఘా వర్గాలు. అంటే రష్యా ఏం చేస్తుంది? ఎక్కడ ఆయుధాలు పెట్టింది? ఎటువైపు నుండి రాబోతుంది? మొత్తం కంప్లీట్‌గా ఇంటెలిజెన్స్ అంతా అమెరికా ప్రొవైడ్ చేస్తుంది. అంటే ఇంటెలిజెన్స్, ఆయుధాలు, మనీ ఇవ్వడమే కాకుండా యూరోప్‌లో ఉన్న కంట్రీస్‌తో కూడా మనీ ఇప్పించే ఏర్పాటు చేస్తుంది. అయితే ఈ క్రమంలో ఏం జరిగిందంటే యూరోప్‌లో అప్పటి వరకు యూరప్ ఈ రష్యా దగ్గర నుండి దొరికే చీప్ ఆయిల్ అంటే ఏంటి? ఈ చమురు, పెట్రోల్ ఇవన్నీ చాలా తక్కువ రేటుకొచ్చేటివి. ఆల్‌మోస్ట్ అప్పటికే యుద్ధం స్టార్ట్ అయ్యే టైంకి జర్మనీలో 40% ఆఫ్ the dependency అంటే రష్యా నుండి వచ్చే ఆయిల్ మీదే డిపెండ్ అయింది. ఓకే. అయితే ఆ తర్వాత అమెరికా పాలిసీల వల్ల మొత్తం రష్యా నుండి యూరప్‌కి ఈ పెట్రోల్ ఇవన్నీ ఆగిపోయాయి. దానివల్ల యూరప్‌లో ఇన్‌ఫ్లేషన్ వచ్చింది. రేట్లు పెరిగిపోయాయి. జనజీవనం అస్తవ్యస్తమైంది. ఇంకో పక్క ఉక్రెయిన్ నుండి చాలా లక్షల కొద్ది పీపుల్ వేరే కంట్రీస్‌కి వలసెళ్లారు. పోలాండ్‌కి, మిగతా కంట్రీస్‌కి. సో, వాళ్ళని భరించాలి. ఇక్కడ దేశంలో ఉన్న ప్రాబ్లమ్స్ పెరిగిపోయాయి. ఇన్‌ఫ్లేషన్ పెరిగిపోయింది. రేట్లు పెరిగిపోయాయి. ఓకే. ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ తగ్గిపోయింది. అంటే యూరప్ కంప్లీట్‌గా ప్రాబ్లమ్‌లోకెళ్ళిపోయింది. అయితే ఇదే క్రమంలో, ఇదే టైంలో ఇండియాలో ఏం జరిగింది అంటే, ఎప్పుడైతే యుద్ధం స్టార్ట్ అయిందో ఉక్రెయిన్ మన హెల్ప్ అడిగింది. అలాగే అమెరికా కూడా ఉక్రెయిన్‌కి హెల్ప్ చేయమంది. కానీ ఇండియా చాలా స్ట్రాటజిక్‌గా ఉంది. స్ట్రాటజిక్‌గా అంటే ఏంటి? అటు ఉక్రెయిన్‌కి సపోర్ట్ చేస్తే చేయలేదు. ఇటు రష్యాకు సపోర్ట్ చేయలేదు. దీన్ని ఒక అవకాశంగా తీసుకుంది. ఎందుకు అంటే మన జైశంకర్, మన విదేశీ శాఖ మంత్రి కూడా జైశంకర్ గారు ఏమన్నారంటే, ఈ యూరప్ ఎలా బిహేవ్ చేస్తుందంటే దాని సమస్యలన్నీ ప్రపంచ సమస్యలంటుంది. ప్రపంచ సమస్యలేవి దాని సమస్యలు కాదంటుంది యూరప్. సో, కాబట్టి మాకు దీంతో సంబంధం లేదు. మాకు మా దేశ ప్రజల సౌఖ్యత ఈ ఇంపార్టెంట్. అంటే వాళ్ళు బాగుండడమే. ఓకే. కాబట్టి మా దేశానికి ఏది మంచిదో అదే చేస్తామని చెప్పేసి రష్యా దగ్గర నుంచి చాలా ఆయిల్ కొన్నది. అయితే ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ ఇండియా రష్యా దగ్గర నుంచి కొన్న ఆయిల్‌ని ప్యూరిఫై చేస్తే మళ్ళీ అదే యూరప్ కంట్రీస్ మన దగ్గర నుంచి కొన్నాయి. ఓకే. ఇప్పుడు అదే జరుగుతుంది. అంటే రష్యా దగ్గర నుంచి ఇండియాకొస్తుంది. ఇండియా నుంచి మళ్ళీ యూరప్‌కి వెళ్తుంది. ఇలా ఇండియా ఏంటంటే ఎటువైపు లేకుండా స్ట్రాటజిక్‌గా చాలా ఇంపార్టెంట్. ఈ ఉక్రెయిన్ - రష్యా యుద్ధం వల్ల ఇండియా యొక్క ఇంపార్టెన్స్ అనేది ప్రపంచానికి తెలిసింది.
ఓకే. ఇలా జరుగుతూ ఉంది కంటిన్యూయస్‌గా. ఇంకా విషయం ఏంటంటే, ఈ రష్యా ఎంత స్ట్రాంగ్‌గా ఉందంటే చాలామంది ఏమనుకున్నారంటే అమెరికా సాంక్షన్‌లు విధించడం వల్ల, యూరోప్ కంట్రీస్ సాంక్షన్స్ విధించడం వల్ల రష్యా కొలాప్స్ అయిపోద్ది, దాని కరెన్సీ మొత్తం కొలాప్స్ అయిపోద్ది అనుకున్నారు. కానీ నిజానికి అలా జరగలేదు. రష్యా ఎకానమీ చాలా స్ట్రాంగ్‌గా ఉంది. ఎందుకు అంటే పుతిన్ ముందు నుండే ప్లాన్ చేస్తూ వచ్చాడు. ఇండియాతో బిజినెస్ చేశాడు, చైనాతో బిజినెస్ చేశాడు, అలాగే ఆఫ్రికన్ కంట్రీస్ తోటి బిజినెస్ చేశాడు. చాలా చేసుకుంటూ వచ్చాడు. ఓకే. సో, అట్లా రష్యన్ ఎకానమీని చాలా స్ట్రాంగ్‌గా ఉంచాడు. ఎవరు? పుతిన్. సో, రష్యాకి ఏం ప్రాబ్లం లేదు. ఇంకోటేంటంటే అసలు ఆయుధాలకు సంబంధించి రష్యా ప్రొడక్షన్ ఏ రేంజ్‌లో ఉందంటే 30 కంట్రీస్ నాటో, రిమైనింగ్ అమెరికా నాటోకు సపోర్ట్ చేసి ఇంకొక 20 కంట్రీస్. ఈ మొత్తం కంట్రీస్ ప్రెజెంట్ ఈ రోజుకి రష్యా ప్రొడ్యూస్ చేసే ఆయుధాల రేంజ్‌కి సమానం అవ్వాలంటే మిగతా మినిమమ్ 7, 8 ఇయర్స్ పడుతుంది. అంటే 2024లో రష్యా ప్రొడ్యూస్ చేసే అంత ఆయుధాల్ని ఈ నాటో కంట్రీస్ ప్రొడ్యూస్ చేయాలి అంటే మినిమమ్ ఇంకొక 8 ఇయర్స్ కానీ ఆ రేంజ్‌కి అందుకోలేరు. అది ప్రెజెంట్ ప్రాబ్లమ్. అంటే ఏంటి? ఎట్ ఎనీ కాస్ట్ రష్యా మీద అమెరికా ఈ ప్రాక్సీ వార్ అనేది గెలవదు. ఛాన్సే లేదు. సో, అందుకని ఇలా అయితే ఇదే క్రమంలో అమెరికా స్ట్రాటజీ మారింది. ఏంటి? రెండో ప్రపంచ యుద్ధం నుండి రష్యా మన శత్రువు అనే అమెరికాకి క్రమక్రమంగా ఈ మధ్య కాలంలో తెలిసింది ఏంటంటే లాస్ట్ 10 సంవత్సరాల్లో రష్యా మనకు పెద్ద ప్రాబ్లం కాదు. దానితోటి మనకు వచ్చే లాస్ ఏమీ లేదు. మన ప్రాబ్లం ఆల్రెడీ ఇంకో చోట పెరుగుతుంది. అదే చైనా. మనకు ఫ్యూచర్‌లో థ్రెట్ వస్తే ఓన్లీ చైనాతోనే వస్తుంది. ఎందుకంటే దాని ఎకానమీ పెరిగిపోతుంది కంటిన్యూయస్‌గా. ఓకే. అది మిగతా కంట్రీస్‌లోకి చొచ్చుకొని పోతుంది. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అని చెప్పేసి అన్ని దేశాలతోటి బిజినెస్ చేస్తుంది. అలాగే అన్ని కంట్రీస్‌కి లోన్‌లిచ్చి వాళ్ళు కట్టలేకపోతే వాటి బదులుగా అక్కడున్న ప్రాజెక్ట్‌లన్నీ తీసుకుంటుంది. లైక్ ఇప్పుడు శ్రీలంకలో హంబన్తోటా పోర్ట్ ఉంది. అది చైనా నిర్మించింది. కానీ అక్కడికసలు హంబన్తోటా పోర్ట్‌ని వాడేంత కెపాసిటీ, ఓకే, ఈ శ్రీలంకకు లేదు. దాంతో ఏం చేసింది? 100 ఇయర్స్‌కి ఆ పోర్ట్‌ని తీసేసుకుంది. అలాగే నేపాల్‌లో రీసెంట్‌గా ఒక ఎయిర్‌పోర్ట్ నిర్మించింది. ఓకే. ఎంత పెద్ద ఎయిర్‌పోర్ట్ అంటే ఒక్క చైనా విమానం తప్ప అక్కడికి వేరే ఏ విమానాలు రాలేదు. కానీ ఎంత డబ్బు ఖర్చు పెట్టింది. ఇదంతా ఎవరిది మనీ? నేపాల్‌కి సంబంధించిన మనీ కింద. దాంతోటి ఇప్పుడేం చేస్తుంది నెక్స్ట్? ఆ ఎయిర్‌పోర్ట్‌ని కూడా చైనా తీసేసుకుంది. అంటే నేపాల్ భూభాగంలో చైనా భూభాగం లాగా అన్నట్టు. ఓకే. అట్లా చేస్తూ చేస్తూ అన్ని కంట్రీస్‌లో చొచ్చుకొని పోతుంది కాబట్టి అమెరికాకు అర్థమైపోయింది. మనకు ఫ్యూచర్ శత్రువు ఎవరు అంటే చైనా. సో, కాబట్టి ఇప్పుడు మనం వీక్ చేయాల్సింది, ఓడించాల్సింది రష్యాని కాదు చైనాని. అయితే ఇక్కడ ఒక మిస్టేక్ జరిగింది. బైడెన్ చేసిన మిస్టేక్ ఏంటంటే, ఉక్రెయిన్ తోటి రష్యాతో వార్ చేయించడం వల్ల రష్యా, చైనా ఒకటైపోయాయి. ఒక్క చైనాని ఓడించడమే కష్టం అనుకుంటే, ఇప్పుడు చైనా, రష్యాని కలిసిపోతే వీటిని ఓడించడం ఇంపాసిబుల్. సో, అందుకని మళ్ళీ కొత్త ప్లాన్ ఏసింది. అది బైడెనా, ట్రంపా మ్యాటర్ కాదు. అమెరికా పాలిసీ ఎప్పుడూ కూడా అమెరికాకే సపోర్ట్ చేస్తుంది. ఓకే. ఆ క్రమంలో ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు రష్యాతో కలిసిపోయింది అమెరికా. రష్యాతో కలిసిపోయి ఉక్రెయిన్‌ని కాంప్రమైజ్ అవ్వమని చెప్తుంది. ఓకే. ఇన్ని రోజులు ఉక్రెయిన్ సపోర్ట్ చేసి, ఇప్పుడు ఉక్రెయిన్ ఏంటంటే నువ్వు కామ్‌గా ఉండు అని. సో, అయితే జెలెన్స్‌కీ ఇప్పుడున్న అధ్యక్షుడు ఒప్పుకోవట్లేదు దానికి. మరి అతని ప్రాబ్లమ్ ఏంటి అంటే, జెలెన్స్‌కీ ఎందుకు ఒప్పుకోవట్లేడు అంటే, ఈ ఉక్రెయిన్ వారిని ఆపడానికి యాక్చువల్లీ ఏమైంది? ఈ యుద్ధం ద్వారా జరిగిందేంటి? ఉక్రెయిన్‌లో 20% భూమి రష్యా చేతికెళ్ళిపోయింది. అది వెనక్కి రాదు. ఓకే. కొన్ని లక్షల మంది వేరే దేశాలకి వెళ్ళిపోయారు, బెటర్ లైవ్లీహుడ్ కోసం. రెండోది ఇంకొన్ని లక్షల మంది సైన్యం చచ్చిపోయారు. ఓకే. ఇప్పుడు అమెరికా తోటి $500 billion minerals deals తీసుకుంటున్నారు. ఈ $500 అంటే $500 బిలియన్ మనీ అంటే మినరల్స్ సంబంధించింది అమెరికాకి ఇచ్చేస్తుంది. అంటే సంపద పోయింది, ల్యాండ్ పోయింది, పీపుల్ చచ్చిపోయారు. ఇప్పుడేమైంది? అమెరికా హీరో అయింది, రష్యా హీరో అయింది. మధ్యలో విలన్ అయ్యి అంటే ఫ్యూచర్ తరాలు ఈ మొత్తానికి కారకుడు ఎవరని చెప్తారు? జెలెన్స్కీ అని చెప్తారు. అందుకని ఈ మొత్తం యుద్ధానికి నేనే కారణమవుతాను కాబట్టి అట్లా కాదు, ఫ్యూచర్‌లో ఉక్రెయిన్ మీద మళ్ళీ రష్యా గాని వేరే ఏ దేశాలు కూడా దాడి చేయకుండా మమ్మల్ని నాటోలో చేర్చుకోండి. ఒకవేళ నాటోలో చేర్చుకోకపోయినా మాకు సెక్యూరిటీ గ్యారంటీ ఇవ్వండి అంటున్నారు. అలాంటిది ఏమీ లేదు. నువ్వు చెప్పి మేము చెప్పినట్టే నువ్వు వినాలని చెప్పేసి ఈవెన్ అమెరికా ఈ ఆయుధాల సప్లై ఆపేసింది. ఇంటెలిజెన్స్ ఇవ్వడం ఆపేసింది. ఇప్పుడు స్టార్లింక్ ఇంటర్నెట్ ప్రొవైడ్ చేయడం కూడా ఆపేస్తా అంటుంది. ఇప్పుడు ఫైనల్లీ ఫూల్స్ అయింది ఎవరు అంటే అమెరికా రష్యా యుద్ధంలో ఉక్రెయిన్, ఉక్రెయిన్‌కి సపోర్ట్ చేసిన యూరప్. సో, అందుకని వీళ్ళు ఈ ప్రజా వ్యతిరేకతని ఊహించుకొని భయపడుతున్నారు. అయితే ఇదంతా ఎందుకు చేస్తుంది అమెరికా అంటే, ఇప్పుడు ఉక్రెయిన్ తోటి అమెరికా ఏం పని లేదు. ఎప్పుడైతే ఇది రష్యాతో కలిసిపోయి మళ్ళీ దాంతో కలిసి పనిచేస్తే ఏమవుతుందప్పుడు? రష్యాకి మళ్ళీ బిజినెస్ వస్తుంది. బిజినెస్ అంటే ఎక్కడి నుండి వస్తుంది? అమెరికా బిజినెస్ ఇస్తది. యూరప్ బిజినెస్ ఇస్తది. ఉక్రెయిన్‌లో ల్యాండ్ వస్తుంది. ఫైనల్లీ ఏంటి? రష్యా ఏమనుకుంటుంది? అమెరికా మాకింకా ఫ్యూచర్‌లో ఎప్పటికీ థ్రెట్ కాదు, ప్రాబ్లమ్ కాదని చెప్పేసి చైనా తోటి పక్కకు పోయే ఛాన్స్ ఉంది. ఓకే. సో, దాన్ని ఊహించుకొని ఇప్పుడు చైనాని వీక్ చేయాలంటే రష్యాని మళ్ళీ చైనా నుండి దూరం చేయాలి కాబట్టి, ఇప్పుడు రష్యాతోటి ఫ్రెండ్‌షిప్ చేయడానికి అమెరికా ఎదురు చూస్తుంది.
సో, ఇది ప్రెజెంట్ ఉక్రెయిన్ - రష్యా వార్ జరుగుతున్న విధానం. ఇందులో చాలా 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 పాయింట్స్ ఉన్నాయి. అంటే జియో పాలిటిక్స్ సంబంధించి, ఇంటర్నేషనల్ పాలిటిక్స్ సంబంధించి. కానీ అవన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఫ్యూచర్ క్లాస్‌లలో, ఫ్యూచర్ వీడియోస్‌లలో నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి దీనికి సంబంధించింది, ఎందుకు జరిగింది, ఏం జరిగింది, ఇంకా క్లియర్‌గా వన్ బై వన్ చెప్పుకుంటూ వస్తాను. ఓకేనా? So, this is our present today video. So, ఈ వీడియోలో మీకు కనుక ఈ వార్ గురించి క్లియర్‌గా అర్థమై మీకు యూజ్ అవుతుందనుకుంటే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్‌కి వీడియో షేర్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. సో, డెఫినెట్‌లీ మీ అభిప్రాయం, మీ ఒపీనియన్స్ ఏమైనా ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో పెట్టండి. మీకు ఏదైనా వీడియోస్ వేరేటివి కూడా కావాలన్నా కూడా, అంటే ఏదైనా డౌట్లు ఉన్నా కూడా నన్ను అడగండి. I will tell you. Thank you.